చేసేటప్పుడు ఎట్లా ఉంది మహాతల్లి? ముత్యాలు పురుగు కుర్లకు నేడు పాపడి కొట్టు ఢిల్లి కొంగల మెత్తని వాళ్ళకు మెరియ పెళ్ళిళ్ళు దాచి మానవుల పుట్టములు వడిమజారగా తొమ్మిది మూల మంతముల మలిక మరివేగ తొలగి పోయినారి కన్నులకు నేడు కొసరమేసి భగవాని వరియప్ప పాము ఒక సేత, రాయి ఒక సేత, రప్ప ఒక సేత, సులభ ఒక సేత, గాలంబు ఒక సేత, అంబు ఒక సేత, ఆయుధం ఒక సేత, 12 హస్తాలే 12 ఆయుధాలు పూని ఈ మహాతల్లి ప్రయాణమై కైలాసము నుండి పసిడి భోగవతి పట్టణం వచ్చేసేటప్పటికి మరి ఆ పసిడి భోగవతి పట్టణం ఎట్లా ఉన్నది?
సందిరెడ్డి వేణు ఇక్కడ సందిరెడ్డి వేణు
ఒక ఇల్లు చూసి ఒక ఇల్లు చూడలేకున్నా, ఒక మిద్దె చూసి ఒక మిద్దె చూడలేకున్నా, సరే ఇల్లు వాకిళ్ళు కాదు, నేను ఇప్పుడు నువ్వు నానా అని దండిగిరిరాజు వారింటికి వెళ్ళి నేను రానానికి ఆకేస్తాను. అమ్మా ఇలాంటి కూతురు నా కొడుకు పుట్టిందమ్మా, నేనెప్పుడు కన్నాను, అసలు నువ్వెవరివి, నేనెవరిని అంటానేమో. అదే విధంగా ఆ మాట ఆయన చేత అనిపించుకోకూడదు. ఆయన స్వహస్తాలతో, ఆయన అంతటా ఆయన స్వహస్తాలతో నన్ను తోడుకొని పోవాలి వారి యొక్క గృహానికి అనేటువంటి ఉద్దేశంతో ఈ మరి గౌతమ వారికి అదే విధంగా ఆదిపరాశక్తి అంశతోటి ఈ దండిగిరి రాజు వారు ఏం చేస్తున్నారు?
డి ఉండదా మనకి? నీ డీ పెట్టి చిన్న మార్పిచ్చు. డి ఉండదు, డి ఉండదు.
ఆయన కూడా ఒక దేవతలు కొలుస్తున్నాడు నిత్య కళ్యాణ పచ్చని తోరణంగా. ఇక్కడ ఎట్లా విధంగా నాగార్జున తల్లి కొలుస్తారో అదే విధంగా మరి అక్కడ గిరిరాజు వారు కూడా ఓరుగంటి ఎల్లమ్మ అంటే ఈ మహాతల్లే, ఆ ఎల్లమ్మను ఓరుగంటి ఎల్లమ్మ తల్లిని కొలుస్తారు. నిత్య కళ్యాణం పచ్చని తోరణాలతో నిత్య కళ్యాణం దీప ధూప నైవేద్యాలు అమ్మవారికి దీప ధూప నైవేద్యాలు, వరికూటి కుంభ, వాముల పొడ, వరికూటి కుంభ, సూర్యావుల పొడ, ఆరకూటి కుంభ, అర్ధరాసు ఆరొచ్చే కొండ, కరిగుడ్డుగా కనరాని కొండలు, గంజాయి ఆ గిరిరాజు వారికి ఎల్లారి రాజు వారు ఏం చేశాడు? పూజ చేయాలి, అమ్మవారికి అమ్మ పూజ చేయాలి. కాబట్టి ఇచ్చాడు. మరి తలారులు భటులందరూ కలిసి పుష్పాల వనము దగ్గరకు వచ్చారు. పుష్పాల వనము దగ్గరకు వస్తే పుష్పాలు ఉన్నాయా? పుష్పాలు లేవు.
తీసుకుంటారా మొత్తం?
పురుగులే. కానీ అమ్మవారికి తండ్రినటువంటి దండి రాజు వారి కళ్ళకి ఎట్లా కనపడుతుంది ఆ మహాతల్లి?
ఎట్లా?
పురుగులుగా బంగారు కనికల వరకు కనపడుతున్నది.
ఆహా.
ఏమయ్యా మహానుభావ, ఏ మంత్రి శేఖర, ఏమిటి నీ చెప్పిన పురుగులంతా నాకు బంగారు కనికల వరకు కనపడుతుంటే అని అంటాడు. అప్పుడు ఆ మంత్రి గారు అంటాడు, ఏమంటే రాజుగారు, ఏడించింది నేను, అందులో పోసి వాచర్లు కట్టింది నేను, అవును కదా?
ఏమని? అవును.
మరి నేను ఇప్పుడు వచ్చి చూసిన బంగారు కనకలు అంటాయింది. సరే వాచర్ ఓడదీసి నీ స్వహస్తంతో పట్టుకొని చూడవయ్యా అని ఎప్పుడైతే చెప్పాడో మరి ఆ వాచను విప్పాడు. విప్పి ఆ పురుగులని వాళ్ళు ఉంటే ఈ మహానుభావుడు బంగారు కనికలని పట్టుకోబోయాడు. ఎప్పుడైతే పట్టుకోబోయాడో ఈ అమ్మవారు ఆదిశక్తి ఈ మహాతల్లి మహాతల్లి మామిడి వనవలు వెళ్ళి వాడితే ఈ అందరూ చూస్తూనే ఉన్నారు. మంది మార్బలో రథగత పరగ పదాది సైన్యం అందరూ చూస్తున్నారు. మరి మరి ఇదే పురుగులోని పురుగులు ఏదో బంగారు కనుకలు అన్నాడు రాజుగారు. పట్టుకోపోయేటప్పటికి పంచమైన రామచిలకైంది. ఏదో ఈ మాయ మహత్తరంగా ఉంది. మరి వార్తలు రాజుగారికి విన్నవించాలనే ఉద్దేశంతో మరి ఇక్కడ ఉండబడిన ప్రజలందరూ కూడా చెప్పారు, ఇదేది స్వామి పంచమైన రామచిలకైంది, అగ్ని కూడా కాక మీ మామిడి వనములో జమిలిగా వృక్షం పోయి వాలింది అని ఎప్పుడైతే చెప్పారో, ఏమయ్యా ఓ మంత్రి గారు, ఏది ఏమైనా సరే ఆ పంచమండల రామచిలుకను పట్టుకోవాలి, నాకు అప్పగించాలి, ఆ మహాత్ములను కనుగొనాలి. అంటే ఆ చిలకను పట్టుకోవడానికి ఎవరికి సాధ్యపడుతుంది?
బోయే వాళ్ళకి.
బోయ వారికి సాధ్యపడుతుంది. మరి ఆ గ్రామంలో ఉండబడేటువంటి బోయ వారందరూ కూడా జివలేఖనం రాశారు. జివలేఖనం రాసినటువంటి బోయ వారందరూ కూడా పరుగు పరుగున పరుగు పరుగున రాజుగారు అప్పగిస్తే కట్టగాను పిలుస్తాం. ఈ బోయవారు పరుగు పరుగున అమ్మవారు ఉండబడేటువంటి ఆ జర్నీ దగ్గరికి వెళ్ళి చూశారు. చెట్టు చివరి కొమ్మ ఉన్నది. ఈ బోయవారు ప్రయత్నం చేస్తూ ఎట్లా చేస్తూ ఉన్నారు. ఈ బోయవారు ఒకవైపున వృక్షం నాటినారు.
అటుపోయి అటుపోయి అక్కడి నుంచి ఆయన ఉన్నాడు కెమెరా, ఆయన దగ్గర ఆయన పక్కన నుంచి.
ఒకవైపున వలలు మన్నినారు ఒకవైపున కోనలు పడినారు బాబోయేవారు.
ఆ జరగబోయే దీంతో రెండు తీర్చు ఇవి అయిపోయిన తర్వాత.
ఆగు. సరే, ఈ విధంగా ఒకవైపున ఉచ్చులు నాటారు, ఒకవైపున పూర్వ పన్నారు, ఒకవైపున వలలు పన్నారు. ఇక నాలుగవ వైపున ఉండి, ఇప్పుడు కాదు ఇక నాలుగవ వైపున ఉండి ఈ అనుగ్రహంతో వారి అస్థానంలో ఉండబడిన ధనుర్బాణాలతో అమ్మవారిని ఛేదించబడుతూ ఉంటే అవి అమ్మవారికి తగులుతలేదు, అమ్మవారికి తగలటం లేదు. ఆ ప్రక్కనే ఉండబడినటువంటి కొమ్మలన్నీ కూడా తొలిలై ధరణి మీద కుప్ప కూలిపోతున్నాయి. కానీ అమ్మవారికి అయితే తగలటం లేదు. అయితే మహాతల్లి ఆలోచించింది, ఒరే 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 ఒరే, మీరెవరో పాపం పనివాళ్ళు, నా చేతిలో వారు భంగపడ్డారు, వారి చేతిలో నేను భంగపడ్డా, ఎవరికి ఇబ్బంది? నాకే ఇబ్బంది. కాబట్టి వారి చేతిలో నేను చిక్కకూడదు. ఇప్పుడు ఒక సర్ప అవతారం పరివారాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ జమిలికా చెట్టు చివరి కొమ్మన ఉన్నదే పంచవన్నెల రామచిలక. ఆ అవతారం విడనాడి సర్ప అవతారము చేత మహాతల్లి ఇదిగో ఈ సందిరెడ్డి వారి కులవేలు వేలు వేలుపు ఆ చెట్టు చివరి కొమ్మన ఉండబడిన రామచిలక అవతారం విడనాడి సర్ప అవతారము చేత ఆ చెట్టు మొదటి అందు ఉన్నదే పసిడి నాగుల పుట్ట. ఆ పసిడి నాగుల పుట్టలోకి మహాతల్లి సర్ప అవతారములో స్వరం పడిపోయింది. అందరూ కూడా చూశారు, ఆశ్చర్యపోయారు. ఏమిటా ఈ మహత్తరం, ఏమిటా ఈ మాయ అని ఆశ్చర్యపోయారు. మరి వెంటనే మంత్రి గారిని పిలిచాడు రాజుగారు. ఏమయ్యా మంత్రి శేఖర, ఈ పుట్టను త్రవ్వాలి, ఇందులో ఉండబడే మాయ మహత్తరం ఏదో కనుగొనాలి, చూడాలి అనేటువంటి ఉద్దేశంతో మరి మంత్రి గారితో చెప్తే మరి పుట్టను ఛేదించడానికి ఎవరికి సాధ్యపడుతుంది? ఉప్పరి వారికే సాధ్యపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో జీవరేఖలు వరాశారు. ఊరూర వడేరాజులు ఉప్పరి దళానికి మొత్తం. ఆ జీవరేఖలు చూసుకున్నటువంటి ఉప్పరి దళం ఎట్లా వస్తూ ఉన్నారు? ఎన్డీఏ శనగపార రౌడీ గడ్డపార ప్రస్థానం ధరించి మరి రాజుగారి చెంతకైతే వచ్చేసారు. రాజోత్తమ, మమ్మ పిలిచిన కారణం ఏమిటన్నారు? అయ్యా, మా మామిడి వనమున్నది, మామిడి వనములో గంభీరమైనటువంటి జమ్మి వృక్షం ఒకటి ఉంది. ఆ చెట్టు మొదటి ఎందే ఉంది పసిడి నాగుల పుట్ట. ఆ పుట్టలో ఏదో మాయ మహత్వం ఉంటుంది, అదేదో మేము కనుగొనాలి, తెలుసుకోవాలి. అంటే మీరు ఆ పుట్టను త్రవ్వాలి, ఛేదించాలి
ఛార్జింగ్ అయిపోయింది.
ఛార్జింగ్ సార్
అని ఎప్పుడైతే చెప్పాడో మరి ఈ ఊరో వడేళ్ళందరూ కూడా చూస్తే పుట్ట ఎట్లా ఉన్నది?
ఇంకా ఉంది కదరా.
7 కొంచెల వెడల్పున ఉన్నది. 7 కొంచెల వెడల్పున ఉండబడినటువంటి పుట్టను ఛేదించడానికి ఈ ఊరో ఉప్పరి దళం భయపడ సరే.
ఆ పుట్ట మనకి ఎంత మనకి మనం డబ్బులే మనకి కావాల్సింది.
డబ్బులే కావాల్సింది, డబ్బులే కావాల్సింది.
ఇవాళ కాబట్టి రేపు అయింది, రేపు కాబట్టి ఎల్లుండి అయింది, ఎల్లుండి కాబట్టి 10 రోజులు అయింది, అంతే కదా.
అంతేగా. 10 రోజులు లేదా నెల నెల
ఏదైనా సరే పుట్టను త్రవ్వాల్సిందే అనేటువంటి ఉద్దేశంతో ఇది పుట్టను త్రవ్వుతూ ఉన్నారు. ఎట్లా? అమ్మవారి అనుగ్రహం ప్రకారం కనీసం అమ్మవారి బొట్టు పుట్టబట్టన్న బొట్టు పెట్టుకోకుండా పుట్టను త్రవ్వుతుంటే అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారి యొక్క నామరూపాలు ఎట్లా ఉన్నవి?
లేకుండా ఎట్లా ఉన్నవి?
ఈ రాజులు గజం ద్రవితే 2 గజములు పెరగ
నీళ్ళు కావాలి,
ఆరాధన.
నీళ్ళు కావాలి.
అయ్యా, ఈ పుట్టను ఈ ఒడిరాజు ఉప్పరివారు ఒక్క గజం ద్రవితే 2 గజాలు పెరిగిపోతుంది, 2 గజాలు ద్రవితే 4 గజాలు పెరిగిపోతుంది, 4 గజాలు ద్రవితే 7 గజాలు, 7 గజాలు ద్రవితే 7 7 14 యోజనముల ఎత్తు పెరిగిపోయింది.
టిఫిన్ ఎవరు వచ్చేది? అమ్మవారు కట్టి పంపించారు సాయిబాబా.
పుట్ట ఎగ పెరుగుతుంది. పుట్టను త్రవ్వుతుంటే గజం దొరికితే 2 గజాలు పెరుగుతుంది. ఈ విధంగా 14 యోజనముల ఎత్తు పెరిగిపోయింది. ఇదేమిటనగా మనం ఎన్నో పనులు చేశాం, ఎన్నో ఇళ్ళు వాకిళ్ళు కట్టాము, పుట్టలు ద్రవ్యాము, పని చేస్తే పని తరిగిపోవాలి. కానీ ఇదేమి పుట్ట త్రవ్వితే పెరుగుతుంది ఏంది? ఇది మనకి సాధ్యపడదు. పొద్దుమూకింది. రాజుగారి దగ్గరికి వెళ్దాం పదండి. రాజుగారి దగ్గరికి వెళ్ళి విషయాన్ని తెలియజేశారు. ఆయన కూడా ఆశ్చర్యపోయాడు. ఇదేంటా, ఏదో పురుగులు ఏంటి, పుట్టలోకి పోవడం ఏంటి, పుట్టను తవ్వితే పుట్ట ఏంటి, అయోమయంగా ఉన్నది మహానుభావుడు దండిగిరి రాజు వారు. సరే, రోజు పొద్దుమూకింది కదా, ఎవరికి ఇచ్చేటువంటి కట్టకారకులు వాళ్ళకి ఇచ్చారు, వెళ్ళిపోయారు రాజు. అయితే వాళ్ళు పోతుంటే మళ్ళీ ఒక మాట చెప్పాడులే, ఏమైనా ఏది ఏమైనా అవసరమైతే మళ్ళీ రేపు పిలవనంతా రేపు రావాల్సి వస్తుంది. సరే అదే విధంగా వస్తాను స్వామి అని ఆ పని వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఇక అర్ధరాత్రి, ఇక ఆ రాత్రి వారిద్దరు భార్యాభర్తలు ఎవరు వారి గృహానికైతే వెళ్ళారు కానీ కనీసం స్నానాలు చేయలేదు, భోజనం చేయలేదు. ఎక్కడో అక్కడ పడుకొని అయోమయ స్థితిలో నిద్రపోయారు. ఆ నిద్రపోయేటువంటి టైంలో అర్ధరాత్రి ఎర్రదంపు వేళ ఈ మహాతల్లి స్వప్నం గావిస్తున్నారు.
ఎట్లా?
ఎట్లా? ఓ నానా, ఓ నానా, ఓ గిరిరాజా, ఆ పుట్టకు నీవు యోగం పెట్టకుండా, నాకు పెట్టేటువంటి యోగము భుక్తి నీవు నాకు సమర్పించకుండా పుట్టను త్రవ్వి నన్ను తోడుకొని పోవాలంటే నేను నీకు సాధ్యపడతానా?
లేదు.
ఇది కాదు. ఆ పుట్టకి 7 బిందెల నీళ్ళు, మాపేడు బిందెల నీళ్ళు పుట్టకు తనిపోయాలి. ఎవరు పోయాలి? నీవు. మా అమ్మ జలగ భర్తలు ఆ పుట్టక రేడు బిందెల నీళ్లు, మాపేడు బిందెల నీళ్లు పుట్టక చనిపోయారు. సలిమిడి వడపప్పు సద్దనాల పాలు దీప ధూప నైవేద్యాలు చెల్లించాలి.
ఉంచుకొని
ఇది కూడా కాక వరికోటి కుంభాలు, పాముల పొడవు, దొనకోటి కుంభాలు, సూర్యావుల పొడవు, ఆరకోటి కుంభాలు, అడ్డరాసులు, ఆవచ్చే కొండలు, అడిగుట్లు గావించి అనరాని కొండలు, అందాయి వృక్షాలు, సప్తా 7 సముద్రాల్లో నీరు సారాయి కావించి మూడావడబోయి నాలుగావడపోయి నల్లని మరక పదేవడపోయి పళ్ళ పొట్టేళ్ళు తెచ్చి ఆ పుట్ట దగ్గర నాకు దిష్టి పలహారం గావించి అడుగడుగున నిమ్మకాయ, అడుగడుగున కొబ్బరికాయ సమర్పిస్తే అప్పుడు నేను నీ ఇంటికి వరకుమార్తె వస్తాను నానా అని ఆ మహాతల్లి స్వప్నం గావించింది.
కూడా అడ్డరాసు
అర్ధరాత్రి అర్ధరాత్రి ఎర్రజంపు వేళ తెల్లవారుజాము కల్లా త్రుళ్ళిపడి లేచాడు కన్న తండ్రి. అమ్మవారి యొక్క తండ్రి అయినటువంటి గిరిరాజు వారు త్రుళ్ళిపడి లేచి పక్కనే తప్పకుండా నిజం అమ్మవారు కోరుకునే అనుకారం ఆ మహాతల్లికి చెల్లించేటువంటి యోగము భుక్తి ప్రయాణం అయ్యారు. పరిశుభ్రంగా ధరించారు, రేపటి బిందెల నీళ్ళు మాపేడు బిందెల నీళ్ళు పుట్టక తగ్గిపోసారు. సలిమిడి వడప్పు సద్దనాల పాలు దీప ధూప నైవేద్యాలు చెల్లించారు, కుంభాలు చెల్లించారు, యాటలు చెల్లించారు. మరి ఈ విధంగా సమర్పించి వెంటనే ఆ పుట్టను తరిమేటువంటి ఒడియరాజులకు దివిరేఖలు రాశారు. మరి దివిరేఖ చూసుకున్నటువంటి ఒడియరాజులు అందరూ కూడా పరుగు పరుగున వచ్చారు. అయ్యా, నిన్ననే మాకు సాధ్యపడుతుందంటావా? సాధ్యపడుతుంది, ఇలాంటి ఇబ్బంది ఉండదు, ఏమండి మీ పని మీరు చేయండి అని చెప్పేటప్పటికీ మళ్ళా పరుగు పరుగున వెళ్ళారు. ఓరోరు వడియరాజు గడప పూజించి దీప ధూప నైవేద్యాలు మహాతల్లి యొక్క పసుపు ముఖం వాళ్ళాడుతూ ఉంది. నిమ్మకాయలు, కొబ్బరికాయ, అన్నా నిన్న వచ్చాను చూసాను ఇట్లా ఉందో ఈ పుట్ట, ఇవాళ తెల్లవారేటప్పుడు చూడు ఎట్లా ఉందో.
లేదు లేదు.
అసలు చేత.